కేంద్రంని కానీ రాష్ట్రంని కానీ నిలదీసి ఎండగట్టి దాన్ని మనం సాధించుకోవాలా ఇలా, లేకపోతే మనం అధోగతి అయిపోతాము. అయినా పంటలన్నీ పండిస్తున్నాము. వాణిజ్య పంటలన్నీ ఇప్పటికే మన ఏరియాల నుంచి వెళ్ళిపోయినాయి. ఈ పసుపు పంటతోనన్నా కానీ మనకు మేల్కొని అందరిని ఐక్యత చేసి ఈ ఢిల్లీ గవర్నమెంట్ని, మోడీ సార్ని గద్దె దించుతామా, లేకపోతే వాళ్ళని భయపట్టిస్తామా, వాళ్ళకి ఇజ్జత వస్తుందా లేదా అనే దాని మీదనే ఆధారపడి.
జక్రన్పల్లి మండల కేంద్రంలో ఏఐయుకేఎస్ ఆధ్వర్యంలో జక్రన్పల్లి మండల కేంద్రంలో పోస్టర్ ఆవిష్కరణ చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఆనాడు ఎన్నికలలో బీజేపీ ప్రభుత్వం ఏదైతే రైతాంగానికి మేము ఆదుకుంటామని చెప్పి అనేకమైనటువంటి వాగ్దానాలు చేసింది. ఆ వాగ్దానాల ఫలితంగానే ఇవాళ రైతాంగానికి మేలు చేయకుండా కీడు చేసేటటువంటి పరిస్థితి కొనసాగుతూ ఉంది. ఎందుకంటే గత ఎన్నికలలో మనం చూసుకున్నప్పటికి కూడా మూడు నల్ల చట్టాలకు వ్యతిరేకంగా అక్కడ ఢిల్లీ మొత్తం చుట్టుముట్టినటువంటి ప్రాంతం. ఆ తర్వాత ఆ ఢిల్లీలో 700 పైచిలుకుగా రైతాంగం చనిపోతూ ఉంటే వాళ్ళని ఆదుకుంటామని చెప్పినటువంటి మోడీ సర్కార్ ఇప్పటి వరకు వాళ్ళని ఆదుకునుడు లేదు. కానీ ఉన్నటువంటి ఆ ఉద్యమంలో పాల్గొన్నటువంటి వాళ్ళ మీద అనేకమైనటువంటి కేసులు పెడుతూ ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నారు. కాబట్టి నరేంద్ర మోడీ ఏదైతే హామీ ఇచ్చినావో, రైతాంగానికి చట్టాలను రద్దు చేస్తానన్నావో, మళ్ళా వీటిని అమలు చేసుకోవడం కోసం ఇవాళ పన్నాగం పడతా ఉన్నావు. అట్లాగే ఇవాళ హర్యానాకు సంబంధించినటువంటి రైతాంగం కానీ ఢిల్లీ సరిహద్దులకు వస్తున్నారని చెప్పేసి, ఉద్యమాలు చేస్తారని చెప్పేసి ఇవాళ అక్కడ ఉన్నటువంటి రైతాంగాన్ని ఇవాళ అణగదొక్కే విధంగా నువ్వు వ్యవహరిస్తూ ఉన్నావు. కనుక అట్లాగే ఈ రాష్ట్రంలో కూడా రైతాంగానికి కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు కూడా ఏదైతే రైతాంగానికి 2 లక్షల రూపాయలు ఏకకాలంలో రుణమాఫీ చేస్తామని చెప్పినావు, కానీ 50 శాతమే రుణమాఫీ చేశావు. ఇంకా 50% మందికి రుణమాఫీ అయ్యే పరిస్థితి లేదు. కనుక రైతులు ఎవరైతే భూమిలో పంట పండిస్తున్నటువంటి రైతాంగానికి కూడా రుణమాఫీ చేయాలని చెప్పేసి, అట్లాగే వాళ్ళకు గిట్టుబాటు ధర కల్పించాలని చెప్పేసి, అట్లాగే ఇండ్ల స్థలాలు కానీ, అట్లాగే రేషన్ కార్డులు కానీ, అట్లాగే భూమి లేని వాళ్ళకు భూమి ఇస్తామని చెప్పేసేటటువంటి ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలు అమలు చేయాలని చెప్పి, అమలు చేయకపోతే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు తగిన మూల్యం చెల్లుతుందని చెప్పేసి చెప్తా ఉంటూ, ఈ నెల 9వ తారీఖున నిజామాబాద్లో కలెక్టర్ ఆఫీస్ ముందు ధర్నా కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి ఈ ప్రజానీకాన్ని కోరుతా ఉన్నాం.